అండోయ్ బాగున్నారా? ఈరోజైతే fry piece biryani చికెన్ చేసేస్తున్నానండి. ముందుగా మనం కుక్కర్ పెట్టుకుని దాంట్లోకి ఒక స్పూను నెయ్యి వేసుకుని, దాంట్లోకి 3 స్పూన్ల ఆయిల్ అది వేసుకుని, మనం బిర్యానీ సామాన్లు ఉంటాయి కదండి, దాల్చిన చెక్క అవన్నీ వేసేసుకుని చక్కగా ఏగనివ్వాలన్నమాట. ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, అనాస పువ్వు ఇలాగ అన్నీ వేసేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి చూసారు, అవి కూడా వేసేసుకోవాలండి. వేసేసుకుని బాగానే ఫ్రై చేసుకొనివ్వాలన్నమాట. ఈ లోపల మనం ఏంటి బియ్యం కడుక్కుని పక్కన పెట్టుకుంటున్నాం. ఒక కేజీ చికెన్ అయితే చేస్తున్నానండి. కాబట్టి మనకి బిర్యానీకి ఎంత కావాలో మీరు దాన్ని బట్టి చేసుకోండి. నేనైతే 2 గ్లాసులన్నర అయితే చేస్తున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయలుని పచ్చిమిరపకాయలు గట్ట వేగిపోయిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టేసుకోవాలి కదండి బియ్యం. ఇప్పుడు అప్పుడే అవసరం లేదండి, బియ్యంతో పని ఏం లేదు. మనకి 2 స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అప్పటికప్పుడు మిక్సీ పట్టి చేసేసానండి. కొంచెం జీలకర్ర అది వేసేసి ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ గరం మసాలా, చికెన్ మసాలా కూడా వేసానండి. కొంచెం అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం శుభ్రం చేసుకుని కడుక్కుని పెట్టుకున్న చికెన్ ముక్కలు అయితే వేసేసుకోవాలి దాంట్లోని. ఇలాగ చికెన్ ముక్కలు వేసిన తర్వాత కాసేపు మగ్గనివ్వాలన్నమాట. ఎందుకంటే చికెన్లో వాటర్ అయితే వచ్చేస్తుంది కదండి, అందుకోసం. సరిపడా ఉప్పు అనేది వేసేసుకోవాలండి. బిర్యానీకి దీనికి సరిపడా ఉప్పు అయితే వేసేస్తున్నాను. బిర్యానీ 2 గ్లాసులున్నర కదండి, 2 చెంచాలున్నర అని దీనికి ఒక అర చెంచా వేసాను. ఎందుకంటే కొద్దిగా ఉప్పు గట్ట దీనికి పట్టేస్తుంది కదండి, అందుకోసం అనమాట. కొద్దిగా పసుపు వేసేసాను. కొంచెం కారం అయితే వేసుకోవాలండి. కొద్దిగా కారం ఒక స్పూన్ అయితే వేసేసాను. మీకు స్పైసీ కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు పచ్చిమిరపకాయలు సరిపోతాయి అనుకుంటే పచ్చిమిరపకాయలతో సరిపెట్టేసుకోండి. కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేసాను. పుదీనా పైన కాసింది తీసుకుని వచ్చి వేసేసరికి గుప్పుమంట వాసన భలే వచ్చేసిందండి బాబు. ఫ్రెష్ ఫ్రెష్గా ఉంటేనే భలే ఉంటాయి లీఫీ వెజిటేబుల్స్, చాలా బాగుంటాయి. ఇలాగా మనకి ఈ లోపల చికెన్ ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపలనే మనం బిర్యానీకి సరిపడా నీళ్ళు అనేది పోసేసుకోవాలి. 2 గ్లాసులున్నరకి నేను 5 గ్లాసులున్నర అయితే పోసానండి. ఒక అర గ్లాసు చికెన్కి అయితే పోసాను. చికెన్ ఉడకాలి కదా మరి, అందుకోసం అనమాట. 2 గ్లాసులున్నర బియ్యానికి 5 గ్లాసులున్నర నీళ్ళు అయితే పోసేసాను. మామూలు బియ్యమేనండి, బాస్మతి బియ్యం గట్టా ఏం వాడను నేను, మామూలు బియ్యంతోనే చేసేస్తున్నాను, సోనా మసూరి.
చక్కగానే మూత పెట్టేసుకోండి. అది ఉడికిపోయిన తర్వాత బాగానే పొంగు కింద వచ్చేస్తుంది, ఉడికి పైకంట వచ్చేస్తుంది. అప్పుడు మూత తీసుకోండి. అప్పుడు మనకి ఒక 75% చికెన్ అయితే దీంట్లోనే ఉడికిపోద్దండి. చూసారా చికెను? ఈ ప్రాసెస్లో కనుక చేసుకున్నాం అనుకోండి, మనం చికెన్ ఫ్లేవరు బిర్యానీకి పడుతుంది అనమాట. నెక్స్ట్ fry piece biryani కదా, ఈ పక్కన పెట్టేసుకోవాలి. ముక్కలన్నీ ముక్కలు కట్టా తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలాగా ముక్కలన్నీ ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మనం ఇంకా ఏమన్నా ముక్కలు ఉన్నాయేమో అని చూసేసి తీసేస్తున్నాను. తీసేసి మనం పక్కన పెట్టేసుకున్నాం కదండి, బియ్యం అరగంట ముందు నానబెట్టేసాను. ఆ బియ్యాన్ని తీసుకొచ్చి దీంట్లో అయితే వేసేసుకోవాలి. అయిపోయినాయి ముక్కలన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా ఉప్పు గట్ట ఏమి వేయక్కర్లేదండి. ఇప్పుడు కొద్దిగా చూసుకోండి ఉప్పు సరిపోతుందా లేదా అని. సరిపోయిందని నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే దాంట్లో వేసేస్తున్నానండి. బియ్యం అంతా చక్కగా వేసేసుకుని కాసేపు ఉడకనివ్వాలన్నమాట. ఉడకనిచ్చిన తర్వాత మనం ఒకసారి కలుపుకోవాలి కొంచెం. మరి ఎక్కువ కలిపేస్తే బియ్యం నానబెట్టేసాం కదండి ముందు ముక్కలు అయిపోద్ది కాబట్టి కొద్దిగా అలా కలిపేసుకుని మనం ఉంచేసుకోవాలి. మూత పెట్టేసేయండి ముందు. కొంచెం ఉడికిన తర్వాత ఇలా ఉడుకుతున్న టైంలోని మన కుక్కర్ మూత అయితే పెట్టేసుకుని విజిల్ పెట్టేసుకోండి. కుక్కర్ మూతకి విజిల్ ఉండగా పెట్టేయకండి, పైకి వచ్చేది, ఎందుకంటే అది ఆల్రెడీ వేడివేడిగా ఉంది కదా, అందుకోసం అన్నమాట. విజిలు తర్వాత పెట్టుకోండి. అలా ఒక విజిల్ వచ్చిన తర్వాత బిర్యానీ తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఫ్రై పీస్కి మనం ఏం చేయాలంటే ఉడకబెట్టుకున్నది ఒక పెద్ద గిన్నె తీసుకుని, కుక్కర్ గిన్నె తీసుకున్నాను పాను, దాంట్లోని ఆయిల్ వేసేసుకుని మనం ముందుగానే తీసేసుకుని పెట్టుకున్న ఉడకబెట్టుకున్న చికెన్ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఈ చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట.
దాంట్లోకి కూసిన పసుపు వేసేసుకోండి. తర్వాత 2 చెంచాలు కారం అయితే వేసానండి. ముందు ఒక చెంచా, తర్వాత ఒక చెంచా వేసాను. అంటే పచ్చిమిరపకాయలు గట్రా ఏమి వేయలేదు కదండి, సరిపోద్ది మనకు 2 చెంచాలు. కొద్దిగా కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే 3 వేసుకోండి, 2 అయితే సరిపోయింది, స్పైసీగా ఉంది. ఆ నూనెలోనే ఇలా మగ్గనిచ్చేయాలన్నమాట. కొద్దిగా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది అనమాట. కొంచెం fry piece biryani కదా, అందువల్ల అనమాట. ఉప్పు సరిపోదండి మనకి, తీసేసాం కదా కాబట్టి నేను 1.5 అయితే వేసాను. 1 కేజీ చికెన్ కదా, 1.5 వేసాను. మీకు కావాలంటే 2 స్పూన్లు వేసుకోండి, చిన్న స్పూన్లు సరిపోద్ది అనమాట. కరెక్ట్గా సరిపోద్ది. ముక్కకి కావాలంటే కొద్దిగా చూసి టేస్ట్ ఉప్పు వేసుకోండి. అంటే నాకు 1.5 స్పూన్ అయితే పట్టేసిందండి, కరెక్ట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. దాంట్లో కొద్దిగా బిర్యానీ ఆకు, కొంచెం మసాలా, గరం మసాలా వేసానండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలండి. దాంట్లోకే మళ్ళీని ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకున్నానండి. ఇలా ఎప్పుడైనా ట్రై చేసారా? అలా చాలా బాగుంది టేస్ట్. అవన్నీ కాసేపు మగ్గనిచ్చేయాలన్నమాట. మగ్గిపోతేనే చూసారా ఎలా ఉందో, అడుగున ఆయిల్ అయితే ఉండిపోయింది. చక్కగానే మగ్గుతుంది అనమాట. ఉల్లిపాయ ముక్కలు కట్టా అవన్నీ మగ్గిపోతాయి. చిన్న మంట మీద హైలో పెట్టేసుకోకూడదండి, మీడియం మంట మీద చేసుకోవాలి. 4 స్పూన్లు కర్డ్ అయితే వేసాను నేను. కొంచెం మగ్గిన తర్వాత కర్డ్ శుభ్రంగా కలిపేసుకుని మనం మళ్ళీ మూత పెట్టేసుకోవాలన్నమాట. ఈ కర్డ్ వేసుకోవడం వల్ల ఏంటంటే ముక్కలు కొంచెం జ్యూసీ జ్యూసీ కానీ స్పైసీ స్పైసీగా చాలా బాగుంటాయండి, టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం దీని మీద మూత పెట్టేసుకోండి. ఇంకా అడుగు అంటదిలేండి, కొద్దిగానే పెరిగేసాం కాబట్టి నీరు వస్తుంది. కాసేపు అలాగా సిమ్లో ఉడకనివ్వాలన్నమాట.
నీళ్ళు గట్ట ఏం పోయకూడదండి, అంతేనండి. తర్వాత అయిపోయింది. నూనె అయితే తేలిపోయింది అడుక్కి. చూసారా, నూనె అంతా వచ్చేసింది కిందకి. అప్పుడు తీసేసుకోవాలండి. మనం కొద్దిగా కొత్తిమీర అవి వేసుకుని తీసేసుకోవడమే కిందకి. చక్కగా వేడివేడిగా ప్లేట్లో పెట్టేసుకుని ఉల్లిపాయ, నిమ్మకాయ పెట్టేసుకుని కూర వేసుకుని వేడి వేడి బిర్యానీ తింటుంటే ఉంటుంది మరి. అబ్బాబాబా, సూపర్ పొగలు కక్కేస్తుంది చూసారా. చాలా టేస్ట్గా వచ్చిందండి బాబు బిర్యానీ కానీ కూర కానీ, అంటే స్పైసీ చికెన్ కానీ చాలా బాగా వచ్చింది. ఫ్రై చికెన్ టేస్ట్ అయితే సూపర్ అదుర్స్ అనమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి అలా. Thank you for watching my video.